తెనాలి రామకృష్ణుడి కథలు తెలుగులో కథ మూడు, చల్లని పాలు వేడి గంజి. తెనాలి రామకృష్ణుడి కథలకు స్వాగతం. ఒకనాడు రాయలవారికి మిత్రుడైన ఒక రాజు కొన్ని పిల్లులను పంపాడు. రాయలు ఆ పిల్లులను ఎవరన్నా పెంచితే వాటి పోషణాభారం కోశాగారం నుండి తీసుకోవచ్చని చెప్పాడు. కొంతమంది రాజోద్యోగులు ముందుకు వచ్చి తలా ఒక పిల్లిని తీసుకున్నారు. రాజోద్యోగులతో పాటుగా రామలింగడు కూడా ఒక పిల్లిని పట్టుకుపోయాడు. పిల్లి పోషణకు సంబంధించి రాయలు ఇస్తానన్న మొత్తాన్ని ప్రతి మాసం అందరికంటే ముందుగా వచ్చి పట్టుకుపోసాగాడు రామలింగడు. ఒకనాడు ఏదో పని మీద నంది తిమ్మన రామలింగడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో రామలింగడు పిల్లికి పాలు బదులు చల్లారిపోయిన గంజినీళ్లు పోయడం ఆయన స్వయంగా చూశాడు. మర్నాడు రాయల వారిని ఏకాంతంగా కలుసుకొని రామలింగడు పిల్లికి గంజినీళ్లు పోస్తూ కోశాగారం నుండి ప్రతి మాసం దాని పోషణా భారానికి కేటాయించిన మొత్తాన్ని పట్టుకుపోతున్న వైనాన్ని చెప్పాడు. రాయలు ముందు విస్తుబోయి, పిల్లి గంజి తాగడమా అని అడిగాడు. అవును ప్రభు, నా కళ్ళతో స్వయంగా చూశాను. కావాలంటే రామలింగడిని పిలిపించి విచారించండి. అతడు దానికి గంజితో సరిపెట్టి తను దానికి కేటాయించిన మొత్తం కైంకర్యం చేస్తున్నాడు అంటూ తను చెప్పవలసింది చెప్పి చల్లగా జారుకున్నాడు. రాయలుకి ఈ విషయం ఏదో తేల్చుకోవాలనిపించింది. అదే సమయానికి మహామంత్రి తిమ్మరుసు రాయలుతో ఏదో విషయం చర్చించడానికి వచ్చాడు. విన్నారా అప్పాజీ, మన రామలింగడు పెంచుకుంటానికి తీసుకుపోయిన పిల్లికి పాలు బదులు గంజినీళ్లను పోసి దాని కడుపు మాడుస్తున్నాడట. ఈ సంగతి మన తిమ్మన వారు స్వయంగా చూశారట. రామలింగడు ఏదో కొంటెవాడులే అని క్షమించి వదిలేస్తే అతడి కొంటెదనం నోరులేని జీవాల మీద కూడా చూపిస్తున్నాడు అన్నాడు ఆగ్రహంగా. తొందరపడకండి ప్రభు, రామలింగడు మరీ అంత దుర్మార్గుడు కాదు. ఇందులో ఏదో మర్మం ఉంది, మనం తెలుసుకుందాం అంటూ నచ్చజెప్పాడు అప్పాజీ.
మర్నాడు భువన విజయంలో రాయలవారు, రామలింగ, నీవు తీసుకువెళ్ళిన పిల్లికి పాలు కాక గంజినీళ్లు పోస్తున్న మాట నిజమేనా అంటూ నిలదీశాడు. రామలింగడు కొంచెం కూడా తడబడకుండా నిజమే ప్రభు అంటూ చెప్పాడు. ఎందుకని ఆ పిల్లి పోషణకు కావలసిన ధనం మొత్తం కోశాగారం నుండి ప్రతి మాసం తీసుకొని పోతూనే ఉన్నావుగా. గంజినీళ్ళతో దాన్ని పోషిస్తున్నప్పుడు నీవు ధనం తీసుకోవడం మోసం చేసే ఉద్దేశంతోనే కదా అంటూ రాయలు ఆగ్రహంగా ప్రశ్నించాడు. రామలింగడు ఏమాత్రం భయపడకుండా, ప్రభు, ఎవరో గిట్టని వాళ్ళు నా పైన మీకు అబద్ధాలను చెప్పి ఉంటారు. వారం క్రితం వరకు నే తీసుకుపోయిన పిల్లి నిక్షేపంగా పాలు, పెరుగు, వెన్న వంటివి అన్నీ జుర్రుకు తాగేది. సరిగ్గా వారం నాడు దానికి ఏమయ్యిందో ఏమో, పాలను చూస్తేనే మొహం చిట్లించుకోసాగింది. ముందర పెట్టినా త్రాగను కూడా త్రాగకుండా పస్తులుండసాగింది. అది అలా పస్తులుండడం చూడలేక దాని ముందర ఒకనాడు గంజినీరు పెట్టాను. ఆ నీళ్లు దానికి అమృతంలా తోచాయేమో, లొట్టలేసుకుంటూ త్రాగింది. మరునాడు మళ్ళీ పాలను పెట్టినా త్రాగలేదు, గంజినీళ్ళే కావాలంది. ఇందులో నా తప్పేముంది ప్రభు? పస్తులతో పిల్లిని చంపలేక గంజినీళ్ళనే దానికి పోస్తున్నాను. కావాలంటే వెంటనే పిల్లిని తెచ్చి తమ ముందు ఉంచుతాను, తమరు పరీక్షించుకోవచ్చు అంటూ చెప్పాడు. పిల్లి పాలు వద్దనుకొని గంజినీళ్లు త్రాగటమా? సరే, వెంటనే పిల్లిని తెప్పించు, మేం పరీక్షిస్తాం అంటూ ఆజ్ఞాపించారు రాయలవారు. వెంటనే రామలింగడు ఒక సేవకుడిని ఇంటికి పంపి పిల్లిని తెప్పించి రాయల ముందు పెట్టాడు. రాయలవారు ఒక వెండి పాత్ర నిండా పాలను తెప్పించి పిల్లి ముందు పెట్టగా పిల్లి కనీసం ఆ పాల దరిదాపులకు కూడా పోకుండా భయంతో మ్యావ్ మ్యావ్ అని అరుస్తూ దూరంగా జరగసాగింది. ఆ దృశ్యం చూసిన వారందరికీ రామలింగడు చెప్పినది నిజమే అని నమ్మకం కుదిరింది. వెంటనే రాయలవారు మరొక పాత్ర నిండా గంజినీళ్లు తెప్పించి పెట్టగా ఆ పిల్లి ఆ గంజినీళ్లను ఆవురావురుమంటూ కడుపు నిండా త్రాగింది. రాయలవారికి రామలింగడి పనికి ఏమనాలో అర్థం కాక, రామలింగ, నన్ను క్షమించు, కళ్ళతో చూసింది తిమ్మనాచార్యులు నమ్మారు, చెవులతో విన్నది నేను నమ్మాను, ఇందులో నీ తప్పు ఏమీ లేదు అన్నాడు.
దానిదేముందిలే ప్రభు, కళ్ళతో చూసేవి చెవులతో వినేవి ఏవీ నిజం కాదు అంటూ మెత్తగా నవ్వాడు. సరే, కళ్ళ ముందు మొత్తానికి ఏదో గారడి చేశావనే నా మనసుకు బలంగా తోస్తున్నది. పిల్లి జాతి లక్షణం పాలు త్రాగడం. దానిని మాన్పించి దానిచేత గంజినీళ్లను త్రాగించగలిగిన నీకు తిరిగి దానిచేత పాలను త్రాగించడం కూడా సాధ్యమవుతుంది. ఆ పిల్లితో పాలు త్రాగించి తీసుకొనిరా, నీకు వెయ్యి బంగారు వరహాలిస్తాను అన్నాడు రాయలు. క్షమించండి ప్రభు, నేను ఏ గారడీ చేయలేదు. ఆ పిల్లి నిజంగానే పాలు త్రాగడం మానేసింది. రెండు వేల బంగారు వరహాలిస్తాను అన్నాడు రాయలవారు. రామలింగడు ముసిముసిగా నవ్వుతూ, ప్రభువులు వేలంపాటను మొదలుపెట్టినట్టున్నారు. రాయలవారికి ఎంత జంతుప్రేమ ఉన్నా, ఈ రామలింగడిపై నమ్మకం ఉన్నా, పాలు మానిన పిల్లి చేత పాలు త్రాగించడం సాధ్యమా అంటూ మెత్తగా నవ్వాడు. రాయలవారు బహుమానం రెట్టింపు చేయగానే దాన్ని ఇంకా రెట్టింపు చేద్దామన్న చిలిపి ఆలోచన కలిగింది రామలింగడికి. అందుకే అలా అన్నాడు. సరే, ఐదు వేల వరహాలిస్తాను అన్నాడు రాయలు. అలాగే ప్రభు, ఒక్క వారం గరు గడువు ఇవ్వండి. పిల్లితో గంజినీళ్లను మాన్పించి పాలు త్రాగించే బాధ్యత నాది అంటూ రాయల వారికి హామీ ఇచ్చి పిల్లిని చంకన పెట్టుకొని ఇంటిదారి పట్టాడు. రాయలవారికి రామలింగడికి జరిగిన సంభాషణ అంతా విన్న అప్పాజీ దారిలో రామలింగడిని కలుసుకొని, రామలింగ, పిల్లిని పాలు త్రాగడం మాన్పించావు కదా, ఇప్పుడు మళ్ళీ ఎలా త్రాగిస్తావు చెప్పు అంటూ ప్రశ్నించాడు. చల్లని పాలు వేడి గంజి అన్నాడు రామలింగడు. అప్పాజీకి అర్థం కాలేదు. అప్పుడు రామలింగడు పిల్లితో పాలు మాన్పించిన వైనాన్ని ఇలా చెప్పాడు. అప్పాజీ, ఈ పిల్లి బాగా తిండిపోతు, ఎప్పుడూ దీనికి పాల మీద పెరుగు వెన్నెల మీదనే ధ్యాస. అందుకే ప్రతిరోజు బాగా వేడి పాలను దీని ముందు పెట్టాను. దెబ్బకు ఇది పాలను చూసి మూతి కాలుతుందని పాలు మానేసింది. నాలుగు రోజుల తర్వాత ఒక గిన్నెలో వేడి పాలు, మరో గిన్నెలో చల్లటి గంజి పెట్టాను. ఇది పాలు మాని గంజి త్రాగడానికి అలవాటు పడిపోయింది.
ఇప్పుడు దీనికి వేడి గంజి చల్లటి పాలు పెడితే సరి, గంజి మాని పాలు త్రాగుతుంది అని చెప్పగానే అప్పాజీ పెద్దగా నవ్వేస్తూ, మొత్తానికి పిల్లితో పాలు మాన్పించడంలో కూడా నీ కొంటెతనం చూపించావు అంటూ రామలింగడిని అభినందించకుండా ఉండలేకపోయాడు.